ఎస్, ఈరోజు ఇండియన్ హిస్టరీలో భాగంగా మధ్యయుగ భారతదేశం, ఢిల్లీ సుల్తాన్ల యొక్క ప్రాక్టీస్ బిట్ బ్యాంక్స్ను చూద్దాం. మొదటి ప్రశ్న, మధ్యయుగంలో ఈ క్రింది వాటిలో భారతీయులు దిగుమతి చేసుకోని వస్తువు ఏది? ఏ వస్తువును దిగుమతి చేసుకోలేరు అనే ప్రశ్న అడుగుతుంది ఇక్కడ. పట్టు వస్త్రాలు, నూలు వస్త్రాలు, సాటిన్ వస్త్రాలు, గుర్రాలు. ఇక్కడ పట్టు వస్త్రాలకు కూడా దిగుమతి చేసుకోవడం జరిగింది. సాటిన్ వస్త్రాలు దిగుమతి చేసుకున్నారు, గుర్రాలను కూడా దిగుమతి చేసుకున్నారు. ఇక్కడ నూలు వస్త్రాలను దిగుమతి చేసుకోని వస్తువు కిందికి వస్తుందండి. ఆన్సర్ నూలు వస్త్రాల కిందికి ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ తర్వాత క్వశ్చన్ చూస్తే, చౌగాన్ హార్స్ పోల్ అనే క్రీడను ఆడుతూ ప్రమాదంలో మరణించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? హార్స్ పోల్ అనే క్రీడను ఆడుతూ ప్రమాదంలో మరణించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? అల్లావుద్దీన్ ఖిల్జీ, గియాజుద్దీన్ తుగ్లక్, ఇల్టుడ్మిస్, కుతుబుద్దీన్ ఐబక్. ఇక్కడ గియాజుద్దీన్ తుగ్లక్ అనేటైన హార్స్ పోల్ అనే క్రీడను ఆడుతూ ప్రమాదంలో మరణించడం జరిగింది. అండ్ తర్వాత చూస్తే, సుప్రసిద్ధమైన అహోం వంశం ఏ ప్రాంతాన్ని పాలించింది? సుప్రసిద్ధమైన అహోం వంశం ఏ ప్రాంతాన్ని పాలించింది అంటే ఇక్కడ బెంగాల్, కాశ్మీర్, అస్సాం, ఒరిస్సా. ఇక్కడ అస్సాం ప్రాంతాన్ని పరిపాలించినటువంటిది అహోం వంశంగా చెప్పవచ్చు. అండ్ నెక్స్ట్ తర్వాత చూస్తే, దక్షిణ భారతదేశంలో తొలి సూఫీ మతాచార్యుడు ఎవరు? తొలి సూఫీ మతాచార్యుడు ఎవరు? గేసుదారాజ్, మొయినుద్దీన్ చిప్తి, హజ్రత్ నిజాముద్దీన్, జహాంగీర్ పీర్. ఇక్కడ గేసుదారాజ్ అనేటైన దక్షిణ భారతదేశంలో తొలి సూఫీ మతాచార్యుడిగా పేర్కొనడం జరిగింది. అండ్ తర్వాత నెక్స్ట్ చూస్తే, కుతుబ్ మీనార్కు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఏది సరైనది అనే ప్రశ్న ఇది. ఇది పాలరాయి మరియు ఎర్రని ఇసుక రాయితో నిర్మించడం జరిగింది. కరెక్ట్. ఇది పాలరాతితో మరియు ఎర్రని ఇసుక రాతితో నిర్మించడం జరిగింది. దీని ఎత్తు 71, ఇది కాదండి. దీని నిర్మాణం ప్రారంభించి కుతుబుద్దీన్ ఐబక్ పేరుతో దీనిని కుతుబ్ మినార్ అని పిలుస్తారు. ఇది కూడా తప్పు. ఢిల్లీ సుల్తాన్ జయత్ ఖాన్ మసీద్కు మినార్గా నిర్మించారు, తప్పు. ఇది ఒకటే ఆన్సర్ అండి. ఏది? పాలరాయి మరియు ఎర్రని ఇసుక రాయితో నిర్మించబడింది. ఇది దాని ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, ఢిల్లీ సుల్తాన్ల కాలంలో పన్నులకు సంబంధించి సరైన జత కానిది గుర్తించండి. జత కానిది ఇది కూడా. చరి పుల్లరి పన్ను, ఇది సరైనది. ఖరాజ్ భూమి శిస్తు, భూమిపైన విధించే పన్నును ఖరాజ్ అంటారు, ఇది కూడా కరెక్టే. అదేవిధంగా ఘరి ఇంటి పన్ను, ఇది కూడా కరెక్టే. ఇక్కడ సరికాని జత ఏది అన్నాడు కాబట్టి షర్బ్ తీర్థయాత్రల పన్ను అనేది ఆన్సర్ అవుతుంది దీనికి. ఇది సరికాని జత ఏది అని అంటే షర్బ్ తీర్థయాత్రల పన్ను, ఇది దీని ఆన్సర్. Then next question చూస్తే, ఢిల్లీ సుల్తాన్ల కాలం నాటి వెండి నాణేలు, టంక మరియు రాగి నాణేల జతల యొక్క నిష్పత్తిని గుర్తించండి. 1.16, 1.32, 1.48, 1.10. ఇది ఆన్సర్ వచ్చేసి 1.4848. ఇది ఆన్సర్ అవుతుందండి. ఇలాంటి ప్రశ్నలు అడగడానికి వీలుంటుంది, గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ ప్రశ్న చూస్తే గురుకా లంగర్ అనే కార్యక్రమము దేనిని ఉద్దేశించబడింది? గురుకా లంగర్ అనే కార్యక్రమం దేనికి ఉద్దేశించబడింది? బాల్య వివాహాలకు అంతం చేయడానికి, సతీ ఆచారాన్ని అంతం చేయడానికి, వరకట్న దురాచారాన్ని నిర్మూలించడానికి, సహపంక్తి భోజనాలను ప్రచారం చేయడానికి. రైట్, దేనికండి ఇది? సహపంక్తి భోజనాలను ప్రచారం చేయడానికి అనేది దీని ఆన్సర్. గురుకా లంగర్ అనే కార్యక్రమం సహపంక్తి భోజనాలకు ప్రచారం చేయడానికి తీసుకున్నటువంటి కార్యక్రమంగా చెప్పవచ్చు. ఎస్, నెక్స్ట్ చూస్తే అలావుద్దీన్ ఖిల్జీ సుల్తాన్ కాకముందు ఏ రాష్ట్రాన్ని గవర్నర్గా పనిచేశారు? అజ్మీర్, బాదౌన్, కారా, బెంగల్. ఇతను కారా రాష్ట్రానికి గవర్నర్గా పనిచేయడం జరిగింది అలావుద్దీన్ ఖిల్జీ. మరి ఈ కారా రాష్ట్రం ఎక్కడుంది అంటే యూపీలో ఉందండి. ఉత్తరప్రదేశ్లో ఈ కారా అనేది ప్రాంతం ఉంది. ఆ ప్రాంతానికి అయినా గవర్నర్గా పనిచేయడం జరిగింది. ఎవరు అని అంటే అలావుద్దీన్ ఖిల్జీగా గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రశ్న చూస్తే ఎస్, ఈ క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. సుల్తాన్ల పేర్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది, బిరుదులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం సరైన జతను ఏది గుర్తిస్తే సరిపోతుంది. కుతుబుద్దీన్ ఐబక్ జిల్లిలాహి, అది తప్పండి. బాల్బన్ లక్బక్ష్, ఇది కూడా తప్పు. అలావుద్దీన్ ఖిల్జీ సికిందర్ ఈ సాని, రైట్, ఇది కరెక్ట్ అండి, ఇది కరెక్ట్. దీని ఆన్సర్ ఇదే, అలావుద్దీన్ ఖిల్జీ సికిందర్ ఈ సాని, ఇది ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ ప్రశ్న చూస్తే మనకు మాలిక్ కాఫర్ జయించిన దక్షిణాది రాజాలకు సంబంధించి క్రింది వాటిని జతపరచండి. యాదవ రాజ్యం, హోయసాల రాజ్యం, పాండ్యరాజ్యం, కాకతీయ రాజ్యం ఇచ్చాడు. ఇక్కడ మనందరికీ ఇక్కడ రాజుల పేర్లు. కాకతీయ రాజాన్ని అనగానే మనకు ప్రతాపరుద్రుడు గుర్తొస్తాడు కాబట్టి మనకు తెలిసింది ఫస్ట్ చేసుకోవాలి. ప్రతాపరుద్ర టు కాకతీయ రాజ్యం అని మనకు తెలుసు, అవునా? అదేవిధంగా యాదవ రాజ్యం ఎవరు? రామచంద్ర దేవ. యాదవ రాజ్యం ఎవరు? రామచంద్ర దేవ. ఇది హోయసాల. హోయసాల ఎవరు? వీరభల్లాలు. పాండ్య వీర. ఇదండి దీని ఆన్సర్ వచ్చేసి A3 B1, A3 B1 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అవునా? అదేవిధంగా C4 ఇక్కడ ఉంది కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది దానికి. అండ్ నెక్స్ట్ చూస్తే ఎస్, కాకతీయుల గురించి తర్వాత ప్రశ్న. కాకతీయ రాజ్యాన్ని అంతం చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? అలావుద్దీన్ ఖిల్జీ, గియాజుద్దీన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్, మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇక్కడ గియాజుద్దీన్ తుగ్లక్ గారు కాకతీయ రాజ్యాన్ని అంతం చేసిన మూర్ఖుడిగా మనం చెప్పవచ్చు ఈ సుల్తాన్ని. కాకతీయ రాజ్యాన్ని అంతం చేసినటువంటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు అని అంటే గియాజుద్దీన్ తుగ్లక్గా ఆన్సర్ అవుతుంది. ఎస్, నెక్స్ట్ చూస్తే హిందుస్థానీ సంగీతం అమీర్ ఖుస్రు కనుగొనని రాగమేది? కనుగొనని రాగమేది? హిందుస్థానీ రాగంలో జంగుల, ఖావాలి, తరన, ఐమాన్. ఈయన జంగుల రాగాన్ని కనుగొనని రాగంగా చెప్పవచ్చు. అమీర్ ఖుస్రుకు సంబంధించినటువంటి ప్రశ్న ఇది. నెక్స్ట్ చూస్తే ఢిల్లీ సుల్తాన్ విచ్ఛిన్నం ఎవరి కాలంలో ప్రారంభమైంది? లోడి వంశం, సయ్యద్ వంశం, తుగ్లక్ వంశం, ఖిల్జీ వంశం. తుగ్లక్ వంశంలో ఢిల్లీ సుల్తాన్ల విచ్ఛిన్నం ప్రారంభమైంది. అండ్ తర్వాత నెక్స్ట్ చూస్తే తర్వాత మొఘల్ వంశ మూల పురుషుడైన తైమూర్ ఎవరి కాలంలో ఢిల్లీని దోచుకున్నారు? మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్, నాసిరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్, సయ్యద్ ఖాజిర్ ఖాన్. నాసిరుద్దీన్ మహమ్మద్ తుగ్లక్ గారి కాలంలో మొఘల్ వంశ మూల పురుషుడైన తైమూర్ ఢిల్లీని దోచుకున్నారు. ఇది ఆన్సర్. ఇది ఢిల్లీ సుల్తాన్ల గురించి ప్రాక్టీస్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.